ఈ రోజు మా నర్సరీలో అయితే బ్రహ్మకమలం పువ్వు అయితే విరిసింది మామ. నేనైతే ఇప్పటివరకు బ్రహ్మకమలం పువ్వు అయితే చూడలేదు డైరెక్ట్ గా, ఇదే చూడడం. ఎప్పుడు వినడమే కానీ దీని గురించి అయితే ఎప్పుడు చూడలేదు మామ డైరెక్ట్ గా. ఈ బ్రహ్మకమలం పువ్వుకి అయితే చాలా గొప్ప చరిత్ర ఉంది మామ. దీని గురించి కథలు కథలుగా అయితే చెప్తా ఉంటారు. ఈ పువ్వు అయితే నైట్ పన్నెండు రెండు ఆ మధ్యలో అయితే విరుస్తుంది. మళ్ళీ తెల్లవారేసరికి మళ్ళీ వాడిపోతుంది అనమాట. కానీ మా నర్సరీలో టైం పదిన్నర అవుతుంది, పువ్వు అయితే విరిసింది మామ. ఇదైతే మళ్ళీ మార్నింగ్ అయితే మొత్తం డల్ అయిపోయింది. చివరికి ఎలా అయితే నా లైఫ్ లో బ్రహ్మకమలం పువ్వు అయితే చూసాను మామ. ఇప్పటి వరకు నేను డైరెక్ట్ గా దీన్ని ఎప్పుడు చూడలేదు. ఈ పువ్వు కూడా చాలా స్పెషల్ గా అయితే కనబడుతుంది చూస్తుంటే. చూస్తుంటే చాలా ఫ్రెష్ ఫీలింగ్ కూడా ఉంది పువ్వుని చూస్తుంటే. ఇవన్నీ బ్రహ్మకమలం మొక్కలే మామ, కానీ ఒక్కదానికి కూడా మొగ్గ అయితే కనపడట్లేదు. కానీ ఎప్పుడు వస్తుందో మొగ్గ వస్తుంది, పువ్వు అయిపోతుంది మామ. నేనైతే ఇదే ఫస్ట్ సారి చూడడం కదా, అందుకే కొంచెం ఎక్సైట్మెంట్ అయ్యనమాట. గాలి అయితే మాత్రం మామూలుగా వేయట్లేదు మామ. నైట్ అయితే పదకొండు అవుతుంది. ఈ వాతావరణంలో మా నర్సరీలో మొక్కల మధ్య తిరుగుతుంటే ఫీలింగ్ అయితే మాత్రం చాలా ఫ్రెష్ గా ఉంది మామ. పరోటా బండి వ్యాపారం అయితే మాత్రం అలా స్లోగా జరుగుతూ ఉంది. హైదరాబాద్ లో వర్షాలు అయితే మామూలుగా రావట్లేదు మామ, చిత్తపోటు పడేస్తున్నాయి. చివరికి ఎలా అయితే నేను బ్రహ్మకమలం పువ్వునైతే చూసాను మామ, జన్మ ధన్యమైపోయింది.
ఇది yaaparam.